ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. మన శివయ్యకి ఎలాంటి అభిషేకం చేస్తే మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందామా మరి? రండి. శివునికి ఏ అభిషేకం వలన ఎలాంటి ఫలితాలు మనం పొందుతామో మొదటిగా చూద్దాం. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యాన్ని తిరిగి పొందగలరు. నువ్వుల నూనెతో అభిషేకించిన అపమృత్యువు నశించగలదు. ఆవు పాలతో అభిషేకం సర్వ సౌఖ్యములను ప్రసాదించును. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, యశస్సు లభించును. ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి కలుగును. చెరకు రసముతో అభిషేకించిన ధనవృద్ధి కలుగును. మెత్తని చక్కెరతో అభిషేకించిన దుఃఖనాశనము కలుగును. మారేడు బిల్వ జలములు చేత అభిషేకించిన భోగ భాగ్యాలు లభించును. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగును. పుష్పోదకము చేత అభిషేకించిన భూలాభము కలుగును. కొబ్బరి నీటితో అభిషేకం చేసిన సకల సంపదలను కలిగించును. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యములను ఇచ్చును. భస్మాభిషేకంతో మహాపాపాలు నశించును. గంధోదకము చేత అభిషేకించిన సత్పుత్ర ప్రాప్తి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకము వలన ఘోర దారిద్ర్యము నశించును. నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభించును. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. శివ పూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక స్థానము, ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నంతో శివలింగానికి మె మొత్తంగా అద్ది పూజించటం ద్వారా ఆ అద్దిన అన్నాన్ని అర్చన అనంతరం ప్రసాదంగా పంచిపెట్టెదరు. చూడటానికి ఎంతో బాగుంటుంది అన్నలింగార్చన. అలాగే ద్రాక్ష రసంచే అభిషేకం చేసిన ప్రతి దానిలో విజయం లభిస్తుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేసిన శత్రుహానిని హరింపజేస్తుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకించిన వైరాగ్య సిద్ధి కలుగుతుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకించిన చక్రవర్తి అవుతారు. నవరత్నోదకముచే అభిషేకము ధాన్యము, గృహ, గోవృద్ధిని కలిగిస్తుంది. అలాగే మామిడి పండ్ల రసము చేత అభిషేకం చేసిన దీర్ఘ వ్యాధులు నశించును. పసుపు నీటితో అభిషేకించిన మంగళప్రదము అగును. శుభకార్యములు ఆ ఇంట్లో జరుగుతాయి. ధన్యవాదములు.